కోదాడలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ప్రెస్ మీట్ లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోదాడ మాజీ సర్పంచ్ ఎర్నేని బాబు వెంకటరత్నం మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతిలను విమర్శించే స్థాయి మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్యకు లేదన్నారు. ఎమ్మెల్యేగా ఐదేళ్లు నియోజకవర్గంలో ల్యాండ్, శాండ్, లిక్కర్ దందాలపై కమిషనర్లు బహిరంగంగా తీసుకున్నది ఎవరో కోదాడ ప్రజలందరికీ తెలుసు అన్నారు. మీ అవినీతిపై బహిరంగ చర్చలకు మేం సిద్ధం, టైము ప్లేస్ ను మీరే డిసైడ్ చేసి చెప్పాలని డిమాండ్ చేశారు.
స్పష్టంగా చదువు.
వచ్చిన ప్రజాప్రతినిధులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సరే మల్లయ్య గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి గారి మీద అసత్య ఆరోపణలు చేసి వాళ్ళు ఏదో గెస్టుల్లాగా వచ్చిపోతారని చెప్పి ఏం అభివృద్ధి చేయలేదు, నాట ఆయన టైంలోనే అభివృద్ధి జరిగిందని చెప్పి ఆయన ప్రెస్ మీటు దాంట్లో ఇవ్వడం జరిగింది.
పెద్ద మాట్లాడు.
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పద్మావతి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ నియోజకవర్గం, హుజూర్ నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి చేసింది ప్రజలే తెలుసు. ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకోండి, ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు చూసుకోండి, స్కూల్ బిల్డింగ్లు చూసుకోండి, రోడ్లు చూసుకోండి. ఇవాళ ఏ రోడ్డు పోయినా నడిగూడెం పోండి, ఇటు పోండి, ఎటు పోయినా డబల్ రోడ్లు అవుతున్నాయి. అన్ని డబల్ రోడ్లు చేసి చేయడం జరుగుతుంది. ఇవన్నీ అభివృద్ధి ఉత్తమ్ కుమార్ రెడ్డి టైంలో కాకపోతే ఏ టైంలో జరిగింది మరి మా అందరికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. నీకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారును పద్మావతి గారు వచ్చే డిబేట్ పెట్టాల్సిన అవసరం లేదు. నీ స్థాయికి నీ స్థాయికి వాళ్ళ అవసరం లేదు, మేమే సరిపోతాం. ఎందుకంటే నువ్వు ఆరోపణలు చేసినావు, బీసీ నాయకుడిని ఎదగనీయకుండా చేసినాడు. నువ్వు ఏ బీసీ నాయకుడిని ఎదగనిచ్చినావు? Municipality general party general seat అయితే దాన్ని బీసీ నాయకుడికి ఇచ్చి అతని దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నావు వాడు ఆయన వచ్చి చెప్తాడు నీకు ఎంత ఇచ్చింది కూడా నీకు చెప్తాడు అది. మరి దాన్ని నువ్వు ఆయన ఏం చేసినావు? అభివృద్ధి చేసి చేయనీయకపోగా ఆరోపణలు చేసి సస్పెండ్ చేయించి నాన్న రిస్క్ పడి ఒక బీసీ నాయకుడిని ఎంత ఖర్చు పెట్టించినావు, వాడు ఉన్న పొలాలు కూడా అమ్ముకుని వాళ్ళ దివాళా తీసిన పరిస్థితి బీసీ నాయకుడికి నువ్వు కల్పించినావు. మరి మట్టి తోలుకోవడంలో కానీ ఇసుక తోలకంలో కానీ ఎవరో అవసరం లేదు, నీకు పని చేసిన వాళ్ళకే నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు. అల్తాఫ్ హుసేన్ గారు రెండు ఇల్లు కట్టుకున్నా మరి ఇసుక కావాలని నాకు చెప్పండి, మట్టి కావాలని చెప్తే ఏ నాయకుడు చెప్తే పని అవుతుందో ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీరు కలవండి వాళ్ళు చెప్తారని చెప్పిన. అంటే ఈయన చెప్పడు, అక్కడ ఒక చెక్ పోస్ట్ పెట్టుకుని ఆ చెక్ పోస్ట్ దగ్గరికి పోయి అక్కడ టోకెన్ తీసుకొని రావాలి ఆయన ఉద్దేశం. అంటే ఇప్పుడు ఉత్తమ్ పద్మావతి గారి టైంలో కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి టైంలో కానీ ఎక్కడన్నా మట్టి అమ్ముకున్న దాఖలాలు కానీ ఇసుక అమ్ముకున్న దాఖలాలు కానీ ఉన్నాయా? ఇవాళ ఫ్రీ చేశారు, మట్టి ఫ్రీగా దొరుకుంటారు రైతులు. మరి ఏ ఏది చేయలేదు ఉత్తమ్ పద్మావతి గారు, ఏం చేయలేదు. ఇవాళ ఏ రోడ్డు చూద్దాం పదండి, నేను నడిగూడెం రోడ్లు పోదాం, ఇటు మరి మునగాల పోదాం, లేకపోతే చిలుకూరు పోదాం, బేతోలు పోదాం, అన్ని రోడ్లు కూడా డబల్ రోడ్లు అయ్యి బ్రహ్మాండంగా వర్క్ నడుస్తున్నాయి. అది నీవు ఎప్పుడైనా పోతే తెలుస్తుంది నీకు. ఎంతసేపు నేను ఫంక్షన్లకు పోయినా సొంత పంతులకు పోయినా అని చెప్తే సరిపోద్ది. ఆ పంతులు అవన్నీ రోజు జరిగాయి, అందరూ పోతారు. నువ్వు పోయేది అందరూ ప్రజానాయకులు అందరినీ పిలుస్తూనే ఉంటారు, వాళ్ళు అందరూ పోతూనే ఉంటారు, అందరూ కూడా కలిసి వస్తూనే ఉన్నాం వాళ్ళని. కానీ నువ్వు చెప్పేది పద్మావతి గారి మీద, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద అనవసర ప్రలాపాలు చేయొద్దు. వాళ్ళు గెస్ట్ గెస్టులాగా వచ్చి పోతారని చెప్తున్నావు. ఏంటా రోజు వచ్చాడు కూర్చోవాలి నువ్వంటే నీ కలెక్షన్ వసూలు చేస్తావు కానీ నువ్వు రోజు వచ్చి ఏడే కూర్చుని ఏ ఏ మండలంలో ఎంత వచ్చింది, నువ్వు పెట్టుకున్న లీడర్లు ఎంత తీసుకొచ్చేస్తున్నారని చెప్పి నువ్వు లెక్కల కోసం వస్తున్నావు. కానీ ప్రజలను అభివృద్ధి చేద్దాం, ప్రజలకు మేలు చేద్దాం అని వచ్చిన దాఖలాలు అయితే నువ్వేం లేవు. భవిష్యత్తులో నువ్వు ఏదైనా చేయదలుచుకుంటే ప్రెస్ మీట్ పెట్టాలంటే వాళ్ళు అవసరం లేదు నీకు, మేమే వస్తాం, నువ్వు ఏడ పెడతావో డేట్ నిర్ణయం చేసుకో, నువ్వు పెట్టిన స్థల స్థలానికి మేము వచ్చి మేమే ఖండనిస్తామని చెప్పి కూడా మేము చెప్తున్నాం. ఎంత తీసుకున్నావు కూడా తెలుసు మాకు. మార్కెట్ చైర్మన్ ఇస్తున్నాను ఎంత తీసుకున్నావు, కారు కొనిపించుకున్నావు, గడియారాలు కొనిపించుకున్నావు, మరి అక్కడ తీసుకుపోయాను, ఇక్కడ తీసుకుపోయాను, అన్ని చోట్ల తీసుకుపోయి చెప్పించినావు. ఏం వాళ్ళు ఏం చేసినావు? ఆ తీరా వాళ్ళతో అన్యాయం అన్యాయం చేసి డబ్బులు అని చెప్పి కూర్చోబెట్టినావు. మరి మున్సిపల్ చైర్మన్ అంతే చేసినావు. సరే వాళ్ళ పోయి నాకు వచ్చిన వాళ్ళు నన్ను ఏమన్నా పని చేసినట్టు ఏం లేదు. నువ్వు ఆయన ఆయన టైంలో నేను చూసిన, నేను కూడా తిరిగినప్పుడు టీఆర్ఎస్లో ఉంటే పొద్దున్న వాకింగ్ మొదలుపెట్టి అన్ని బజార్లు తిరిగేది. బజార్లు తిరిగేటప్పుడు అర్జునవాడ పోయినాం, నేను ఆయన అందరం పోయినాం. అర్జునవాడ పోతే ఒక అమ్మాయి ఎప్పటి నుంచో గెట్ ఉన్న కానీ పనిచేస్తుంది. అర్జునవాడ వచ్చినాక అయ్యారు మన నా పరిస్థితి వస్తుంది, నాకు ఉద్యోగం రావట్లేదు, నన్ను ఇవ్వట్లేదు, జీతం పెట్టడం లేదంటే ఏమంటే మా అందరి ముందు అక్కడ ఆడవాళ్ళు చాలా మంది ఉంటారు ఎస్సీలు, వాళ్ళందరి ముందు కూడా కమిషనర్ గారికి ఫోన్ చేసి కమిషనర్ రెండు రెండు పోస్టులు మనకి అర్జెంట్గా ఈ అమ్మాయికి ఉన్నాయని చెప్పి చెప్పింది. ఇచ్చినవా ఇవ్వాలా? ఇవ్వకపోగా మళ్ళీ ఆ అమ్మాయి ఎప్పుడన్నా పోయి కనపడితే ఏదో మనకేం పని లేదు పాటలేదు, ఇక నీ ఒక్క పనైనా మాకున్నది, ఎవరు లేవని దబాయించు. నువ్వు ఏబీసీ చేసినావు, ఏఎస్సీ చేసినావు, నువ్వు సభాముఖంగా తెలియజేయి. నువ్వు పలానా వాళ్ళకి నేను చేసినంటే మేము ఎవరెవరు చేసింది మా పద్మావతి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అవన్నీ కూడా మేము ముందు పెడతాం మేము అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ముందు ముందు ఇలాంటి ప్రలాపనలు చేయకుండా జాగ్రత్త పడు. భవిష్యత్తు నీకు ఉంటే నువ్వు చూసుకో అంతవరకే. నువ్వు ఒక్కతోడే ఎమ్మెల్యే అవ్వగానే నీ కళ్ళు నెత్తుకొస్తే జనం తీసి తీవ్రంగా కొట్టారు నీకు. ఇక అది కూడా నువ్వు ఇంకా బాగా మాట్లాడితే ఆ సిగ్గు కూడా లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పి జనం అర్థం చేసుకుంటూ ముందు ముందు పేలాప పేలాపన చేయకుండా మంచిగా ఉండమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు.